Hi friends, Andhariki namaste. Welcome back to Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను చూడండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు కానీ, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు కానీ ప్లీజ్ రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. మీరు కామెంట్ పెడితే వీడియో ఎలా ఉంది, అసలు యూజ్ఫుల్ అయినా కాదా, ఇంకోసారి ఏం చేయాలి అనేది అయితే జాగ్రత్త పడి చేస్తూ ఉంటాం అనమాట. ఈరోజు నేనేం చేస్తున్నానంటే చూడండి, టెంకాయ. నేను ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు మన ఇంట్లో టెంకాయలు ఉంటాయి కదండి, అవే అనమాట. సపరేట్ తెచ్చింది అయితే కాదు. మనం పూజ చేసేటప్పుడు దేవాలయాల్లో కానీ ఇంట్లో చేస్తూ ఉంటాము. టెంకాయనైతే మిక్సీకి పట్టాలన్నమాట. ఇప్పుడు నిన్న కొట్టామన్నమాట టెంకాయ, నిన్ననే తీయడానికి రాదు, ఈరోజు తీస్తే వస్తుంది చక్కగా. రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఇది చూడండి, ఒట్టి కొబ్బరి, కొబ్బరి గిన్నెలు. మేమైతే కొబ్బరి గిన్నెలు అంటాము ఒట్టి కొబ్బరిని, ఒట్టి కొబ్బరి గిన్నెలు. మీ సైడ్ ఏమంటారో వాటిని కూడా మిక్సీ పట్టాలన్నమాట. వీటిని చూడండి, అంత చక్కగా పగలగొట్టేసి, గుండ్రాయి తీసుకొని పగలగొట్టేసి అన్ని విధంగా అయితే చాకుతోటి లేపే లేపితే వచ్చేస్తాయి ఈజీగా అనమాట. ఒక్కరోజు వదిలిపెడితే చాలు, మర్నాడే వచ్చేస్తాయి అంతే. ఇప్పుడు దాన్ని తీసుకొని చాకుతోటి చూడండి ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేస్తున్నాను అనమాట. ఈల కత్తి ఉంటే ఈల కత్తితో కట్ చేస్తుంటారు, లేకుంటే కొబ్బరి కూర తీసేది ఉంటుంది, అది తిప్పేది పాతకాలం అనమాట, అది కొత్తగానే వస్తూ ఉంటుంది. కానీ అదైతే మా ఇంట్లో లేదనమాట. నేను ఇంకా ఇలాగే చాకుతోటి అయితే చేతితో చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెడుతున్నాను. మిక్సీకి వేయాలి అంటే కొంచెం చిన్న చిన్నగా కట్ చేస్తేనే బాగుంటుంది మిక్సీ వేయడానికి. లేకపోతే పెద్ద పెద్దగా వేసామనుకోండి మిక్సీ బ్లేడ్స్ అనేవి దెబ్బ తినే తినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్నగా కొంచెం కట్ చేసుకుంటున్నాను. తురుమొచ్చు, తురుము పట్టినా కూడా టైం అయితే ఎక్కువగా పడుతుందన్నమాట. అవసరం లేదు, కట్ చేస్తే చాలన్నమాట. మిక్సీ పట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కొబ్బరి ఎందుకోసం చేస్తున్నాను నేను, టెంకాయ అనే విషయం చెప్పలేదు కదా. ఇవి పొంగనాలు చేయడానికండి. ఇవైతే కొబ్బరి పొంగనాలు, పచ్చి కొబ్బరి పొంగనాలు చేస్తున్నాను నేనైతే. అందుకోసం అయితే కొబ్బరి కట్ చేస్తున్నాను అనమాట. చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి కొబ్బరి తింటే. చూడండి, ఒక్క టెంకాయ ఫుల్గా అంతా కట్ చేశాను. ఇప్పుడు నేను చూపించా కదా, చిన్న ఒక కొంచెం ఒక నాలుగేళ్ళంతా తీసి పక్కన పెట్టేశాను. అది చట్నీకి పనికొస్తుందని పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు ఇక అవన్నీ చూడండి మిక్సీ జార్లో అయితే వేసి పెడుతున్నాను. ఇక ఇవన్నీ చేశాను కదా, కట్ చేశాను కాబట్టి పక్కన పెట్టేస్తున్నాను. వీటన్నిటిని మిక్సీలో వేయడానికి అయితే రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది చూడండి, ఇక ఒట్టు కొబ్బరి తీసుకొని ఇది కూడా కట్ చేస్తున్నాను. ఇవి కూడా అన్ని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేస్తున్నాను చూడండి. ఇవి కూడా ఒక చిన్న జార్లో వేసి పౌడర్ చేస్తాను అనమాట. ఒట్టి కొబ్బరితోటి పౌడర్ చేసి ఒక కంటైనర్ బాక్స్లో, ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ శుభ్రంగా మంచిగా చేసేసి పౌడర్ చేసి మిక్సీ పట్టి పౌడర్ చిన్నగా పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటే మనం డైలీ వంటల్లోకి, డైలీ చేసే వంటల్లోకి చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ కర్రీసు ఇంకా కుర్మాలు అలా దేంట్లోనైనా సరే మనం కావాల్సినంత వంటలోకి వేసుకోవడానికి, సాంబార్లోకి కానీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, రెడీగా ఉందంటే. లేదంటే అన్నీ అప్పటికప్పుడు పేస్ట్ పట్టాలంటే మొత్తం అన్నీ వేసి కూడా మసాలా ముద్ద తయారు చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్క దానికైతే గ్రేవీ మనకు బాగా ఎక్కువగా చిక్కగా రావాలంటే అలా కూడా చేస్తుంటాము. ఇది ఇలా పెట్టుకున్నాం అనుకోండి, కొద్ది కొద్దిగా ఏదైనా కర్రీ చేస్తుంటాము, అందులో వన్ స్పూను, హాఫ్ స్పూను, రెండు స్పూన్లు అలా వేసి చేసుకోవచ్చు. చాలా ఈజీ అవుతుంది అనమాట. మనం పనుల్లో ఉంటాము, ఇలా నైట్ పూట కానీ కొంచెం కుదిరినప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి, మంచిగా ఉంటుంది. చూడండి అన్నీ అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టేసాను. దీన్ని ఫాస్ట్గా తిప్పాలి, అంటే తొందరగా పౌడర్ కాగానే బంద్ చేసుకోవాలన్నమాట. మనం బాగా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఈ కొ ఈ కొబ్బరి వచ్చేసి ముందు గిన్నెలు, కొబ్బరి గిన్నెలు నేను షాప్లో తెచ్చాక వాటిని ముందు రెండు రోజులు అలా పక్కన ఆరబెడతాను అనమాట. ఎండ ఉంటే ఎండకు, లేకపోతే మంచిగా గాలి తగిలే చోట పెట్టేస్తాను ముందు. తర్వాత ఇలా మిక్సీ పట్టి తీసి పెడతాను అనమాట. చూడండి రెడీ అయిపోయింది. ఆ కొబ్బరి పెద్ద జార్లో వేసాను, అది పొంగనాల కోసమని చేయడం చేయడానికి అంటే అది పిండి ఎక్కువ పట్టు ఉండ చేయాలి కదా మిక్సీకి, అందుకని. ఈ కొబ్బరి వచ్చేసి చిన్న దాంట్లో వేసాను. ఇవి చూడండి టెంకాయ చిప్పలు. ఇక ఇవన్నీ తీసి పక్కన వేస్తున్నాను. ఇవి కూడా ఒక్కోసారి పనికొస్తాయండి పూజ చేసేటప్పుడు. ఇవి కూడా మనకు ఒక టిప్లా పనికొస్తుంది. సాంబ్రాణి ధూపం వేయడానికి కొబ్బరి చిప్పలు కూడా వేస్ట్ కావు ఒక్కోసారి. వాటితో కూడా పొగ వేస్తే చాలా మంచిదన్నమాట.
ఇది ఇంకా వంటిల్లోకి వచ్చేసాను చూడండి. ఇవన్నీ సామాన్లు ఇంకా అంట్లు తోమటి ఉదయం పూట చపాతీ చేసాము, అవన్నీ ఉన్నాయి చూడండి. అన్నీ అంట్లు ఇంకా సామాన్లు అంట్లు అనవచ్చు. ఇవన్నీ కడగాలి. చపాతీ పీట, చపాతీ ఇంకా కోసం చేసినవన్నీ పెన్నము అన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ అన్నీ కడగాలి, తోమాలి. దీని తర్వాత అన్నీ ఇంకా శుభ్రమై కాళ్ళు ముఖాలు కడుక్కొని పూజ చేసేది అవన్నీ ఉంటుంది. ఇది చూడండి, బియ్యము మెంతాలు పొంగనాల కోసం నానబెట్టినవి అన్నమాట ఇవి. ఇవి మార్నింగ్ నానబెట్టాను నేనైతే. కంపల్సరీగా నాలుగు గంటలు తక్కువ లేకుండా, మరి నాలుగు గంటలు మూడు గంటలు కంపల్సరీ మా నాలుగు గంటలు నానబెడితే బాగుంటుంది. నేనైతే మార్నింగ్ టిఫిన్ చేశాక నానబెట్టాను అనమాట. మనకు తగినంత బియ్యం వేసుకొని అందులో ఒక స్పూను ఒక స్పూనున్నర అలా మెంతాలు కంపల్సరీగా వేయాలి. వేసాను నేనైతే. నేనైతే ఇలాగే వేస్తాను అనమాట. దీనికి ఇంకా ఒక టెంకాయకు కొంచెం తీసి పెట్టాను కదండి, అది కొద్దిగా చట్నీ కోసం తీసాను అనమాట నేను. అంటే నేను ఇప్పుడు వచ్చాను నేనైతే ఇప్పుడు కనిపిస్తాను. జడ వేసుకోలేదు అప్పటి నుంచి, అందుకని నేను అప్పుడు వీడియోలో రాలేదు. ఇప్పుడు ఇక మిక్సీ పడుతున్నాను చూడండి. ముందుగా ఒట్టి కొబ్బరి పౌడర్ అయితే మిక్సీగా ప పట్టాలని వచ్చాను. అది కాస్త గ్రిప్పు స్లిప్ అయిపోయి గ్రిప్ అనేది పెట్టడానికి పోతే కింద పడింది కొబ్బరి అయితే. ఎత్తి మళ్ళీ అందులోనే వేస్తున్నాను. గ్యాస్ కట్ట ఎప్పుడే అలా జరిగినప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. అందుకనే చూడండి ఈ బాక్స్ ఉంది ఇక్కడ, ప్లాస్టిక్ బాక్స్, ఇందులో తీసి పెట్టుకుంటాను అనమాట నేను. మనము గ్యాస్ కట్టను ఎప్పుడు శుభ్రంగా పెట్టుకోవాలి. డైలీ మార్నింగ్ ఖచ్చితంగా తుడుచుకోవాలి. రాత్రి ఎలాగో అన్నీ కడిగేశాక నీట్గా తుడిచి పెట్టేస్తాము. కానీ మార్నింగ్ అంతా ఏదో బల్లులు కానీ జిట్టలు కానీ, జిట్టలు అంటే ఆ బొద్దింకలు అవి ఏదైనా తిరుగుతూ ఉంటాయి అనుకోండి, ఉండొచ్చు, తిరుగుతూ ఉండొచ్చు. కాబట్టి క్లీన్గా పెట్టుకోవాలి. మనం ఏదైనా కింద దంచుతుంటాము, ఏదో అవసరానికి ఏదో చేస్తుంటామని కట్ చేస్తుంటాము టయానికి, శుభ్రంగా ఉంచుకోవాలి. కట్ అయితే నీట్గా ఉండాలి, లేకపోతే ఆరోగ్యాలు దెబ్బతింటాయి. మెత్తగా పౌడర్ అయితే చేసేసాను చూడండి. మెత్తగా పౌడర్ కింద అయితే పట్టేసాను అనమాట నేను. చూడండి ఇలా మెత్తగా పౌడర్ పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. కొద్దిగా ఒక్క క్షణం లేట్ చేసామనుకోండి ఒక్కొక్కసారి అది ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక బాక్స్ నిండా వచ్చేది హాఫ్ బాక్స్ వస్తుందన్నమాట ముద్ద కట్టింది అనుకో అనుకుంటే. అందుకే అలా ముద్ద లేకుండా పౌడర్ పౌడర్గా వచ్చే మాదిరి ఫాస్ట్గా తిప్పుకొని ఇంకా మనం బంద్ చేసుకుంటే పౌడర్ అయి ఉంటుంది. ఇలా బాక్స్లో పెడుతున్నా చూడండి, ప్లాస్టిక్ డబ్బాలో నేనైతే పెడుతున్నాను అంతా తీసి.
దాంట్లో ఒక చిన్న స్పూన్ పెట్టేస్తే ఇంకా అది డైలీ మనకు వాడుకోవడానికి యూజ్ అవుతుంది, కుకింగ్ చేసుకోవడానికి. అది ఇప్పుడే అలాగే మూత పెట్టి ఉంచకూడదు అనమాట. నుండి ఈ బాక్స్ నిండింది, ఈ డబ్బా నిండా వచ్చింది. అది వచ్చేసి ఫుల్గా మూతనైతే ఇప్పుడే బిగేయకూడదు. అలా నేనైతే సగం తెరిచి పెడతాను అనమాట. సగం తెరిచి పెడితే అది గాలారి చల్లబడాలి. చల్లబడ్డాక దాన్ని మూతని మూసిపెట్టాలి. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. మనం ఏదైనా మిక్సీ పట్టామనుకోండి, హీట్ ఉంటుంది కదా, అది చల్లారిన తర్వాత మాత్రమే మూత పెట్టేసేయాలి. అంతవరకు అది గాలారనివ్వాలన్నమాట దాన్ని. లేకపోతే తొందరగా బూజు వచ్చేస్తుంది, చెడిపోతుంది, స్మెల్ వస్తుంది, ఏం బాగుండదు అనమాట. మంచిగా అలాగే ఫ్రెష్గా ఉండాలి మనకు పౌడరు అంటే చల్లబడ్డాక మాత్రమే దాన్ని మూసేయాలి. ఒక పూట అంతా అలాగే వదిలిపెట్టేసేయాలన్నమాట. ఇంకా అలా ఇప్పుడు చూడండి, ఇక కొబ్బరి మిక్సీ పట్టాలి అంటే ముందుగా పిండి పోయడానికి నేనైతే బకెట్ తీసుకున్నాను. ఇప్పుడు నేను పొంగనాల కోసం ఏం వేస్తున్నాను చూడండి, ఒక చిన్న స్పూన్ తోటి హాఫ్ స్పూన్ వచ్చేసి సోడా పొడి వేసాను. ఇప్పుడు చక్కెర, షుగర్ యాడ్ చేస్తున్నాను చూడండి, సగం స్పూను చక్కెర వేస్తున్నాను నేను. చక్కెర వేయడం వల్ల ఏమవుతుంది అంటే బాగా కలర్ వచ్చేసి మనకు బ్రౌన్ కలర్ వస్తాయి అన్నమాట. మంచి రెడ్ కలర్ రంగు వస్తుంది, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. గట్టిగా ఉండకుండా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి మనం ఏమన్నా చేసినా కూడా. ఇప్పుడు తగినంత ఉప్పు వేసేస్తున్నాను నేను. రాళ్ళ ఉప్పు, క్రిస్టల్ ఉప్పు. ఈ రాళ్ళ ఉప్పు హెల్త్కు చాలా మంచిది. ఇది కూడా నేను నైటే ఇలా వేసి ఉంచుతాను అనమాట. ఉదయం అయితే ఇంకా మామూలు మెత్తని ఉప్పు వేయాల్సి వస్తుంది, పౌడర్ ఉప్పు. అందుకని రాత్రి వేసి పెడితే ఇది ఇందులోనే ఇక కలిసిపోతుంది ఇప్పుడే. మార్నింగ్ అయితే అది తొందరగా కరగదు కాబట్టి. ఇప్పుడు చూడండి, మొత్తం కొబ్బరి అంతా జార్లో ఉంది కదా, ఓన్లీ కొబ్బరి మాత్రమే నేను మిక్సీ పడుతున్నాను ముందు. ఎందుకంటే కొబ్బరి తుంటలు తుంటలుగా మెదగదనమాట, అది పౌడర్ పేస్ట్ మాదిరి అవ్వదు. అందుకని ముందు వాటర్ పోయలేదు, బియ్యం వేయలేదు, కేవలం కొబ్బరి మాత్రమే మిక్సీ పడుతున్నాను. ఈ కొబ్బరి మెత్తగా పేస్ట్లా పేస్ట్ అవ్వాలన్నమాట. ముందు పౌడర్గా అవుతుంది ఫస్ట్, అది మనం చూసి దాంట్లో మళ్ళీ వాటర్ వేయాలి. ఇప్పుడు చూడండి, నేను తెరుస్తున్నాను దీన్ని, ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. పౌడర్ అయిపోయింది, బాగా మంచిగా స్మాష్ అయిపోయి మొత్తం అంతా పౌడర్ మాదిరి అవుతుంది. అది అంతా తీస్తున్నాను చూడండి. ఇది తీసాక మనం తగినంత కొద్దిగా బియ్యం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొబ్బరితో చేసిన వంటలు తింటుంటే స్కిన్ బాగా మంచి షైనింగ్గా ఉంటుంది, హెయిర్ బాగా గ్రోత్ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. Coconut oil, coconut coconut oil కొబ్బరి నూనె దేంతో తయారు చేస్తారు? కొబ్బరి. చూడండి చెప్తాను కదా, కొబ్బరి ఇలా పౌడర్గా ఉంచండి, పొడి పొడిగా మెత్తగా అయిపోయింది బాగా. ముందే దాంట్లో వాటర్ వేసేస్తే, బియ్యం వేసేస్తే అవి అలా మెత్తగా అవ్వకుండా ఒక్కోసారి వడకలు వడకలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులోకి ఒక పిడికెడు బియ్యం వేసాను నేను అంతే. ఇంకా అవే బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, మెంతాలు వేసి నానబెట్టాము. ఆ వాటర్ వేస్ట్ చేయకుండా అవే వాటర్ పోస్తాను అనమాట నేనైతే. ఒట్టి నీళ్ళు పోయాను. దాంట్లో మనకు ఎన్నో విటమిన్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి ఒక రౌండ్ తిప్పాను. మనం చూసి మళ్ళీ నీళ్ళు పోసుకోవాలి తగినంత చూసి. అది చిక్కబ గట్టిగా ఉంటే కూడా బ్లేడ్ పోతాయి, వేస్ట్. అది అలా ఉండకూడదు మనకి. ఎలాగో ఒకేసారి పోసామనుకోండి ఎక్కువ పడే ప్రమాదం ఉంది, అప్పుడు అంతగా ఎగిరి పడుతుంది, వేస్ట్ అవుతుంది. కాబట్టి కొద్దిగా ఆగి చూసి మనం తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ తెలుసులే, అందరు తెలిసినవి అందరు చేసుకుంటాము వంటలు అనుకుంటారేమో, తినని వాళ్ళు కూడా ఉంటారు అసలుకి. వంట రాని వాళ్ళు, వంట చేయని వాళ్ళు, బ్యాచిలర్గా ఉండేవాళ్ళు ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళు ఫాలో అయ్యారు అనుకోండి మన ఛానల్ని, తెలుసుకుంటారు. నేను ఇలా చేస్తున్నాను, మీరు ఎలా చేస్తారో అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టవచ్చు. నేను ఎన్ని టిప్స్ చెప్పాను, నేను ఇప్పుడు హెల్త్ టిప్స్ చాలా చెప్పాను. ఇప్పుడు నేను వంట చేస్తున్నాను. ఇవి మనం తింటే మనకేమి లాభము, ఎందుకు తినాలి అనేటివి ఇలాంటి మంచి మంచి మాటలు చెప్తూ నేనైతే వీడియో చేస్తూ ఉంటాను అనమాట. కుకింగ్ అనే కాదు, ఏదైనా సరే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి మన ఛానల్ని. చూడండి అది ఇక అయిపోయింది అనమాట. అది వాటర్ పోసి దాన్ని రెడీ చేశాను కదా, మిక్సీ పట్టేసాను. మెత్తగా మిక్సీ పట్టాలి, బాగా మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అదంతా అయిపోగానే అంతా బకెట్లో పోసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిగతా బియ్యం ఉన్నాయి కదండి, అవి కూడా అన్నీ వేసేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ అంతా మొత్తం పిండిని అయితే మిక్సీ పట్టేశాను. అంతా బకెట్లో వేసేసి అలా ఒక స్టీల్ బకెట్లో వేసి బాగా చేత్తోటి బాగా కలిపి ఇక పిండిని అంతా బాగా రెండు అన్నీ మిక్స్ అయిపోవాలి కదా బాగా, కొబ్బరి బియ్యము అది మొత్తం ఒకసారి కొబ్బరి వేసాను, ఒకసారి బియ్యం వేసాను కాబట్టి అన్నీ ఇక రెడీగా కలిపేసి బాగా కలిపి మూత పెట్టేసి ఇక పక్కన పెట్టేశాను.
ఇంకా దాంతో పాటుగా అన్నీ కూడా సామాన్లు ఇప్పుడు ఇవన్నీ కడిగేసి ఇవన్నీ తోముకోవాలి. ఇంకా తర్వాత మొహం కడుక్కొని కాలు చేతులు కడుక్కొని ఇంకా పూజ దగ్గరకు వెళ్ళాలి. సాయంత్రం అయింది, ఇంకా దీపాలు వెలిగించాలి. కార్తీక మాసము వాకిళ్ళ దగ్గర కూడా దీపాలు వెలిగించేది ఉంటుంది. నేను పూజకు చేసుకొని వస్తాను. అయిపోయింది చూడండి. వీడియో ఆఫ్ చేసి మళ్ళీ ఇప్పుడు ఆన్ చేశాను. అంతా నేను ఫ్రెష్ అప్ అయిపోయి అన్నీ కడిగి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసి పూజ కూడా చేసి వచ్చేసాను. అయిపోయింది అనమాట పూజ. చూడండి మా వాకిలి దగ్గర మెయిన్ డోర్ అనమాట ఇది. సింహద్వారానికి రెండు వైపులా అటు ఇటు కూడా చక్కగా సూపర్గా దీపాలు అయితే వెలుగుతూ ఉన్నాయి చూడండి. ఈ కార్తీక మాసం అంతా మొత్తం మేమైతే దీపాలు వెలిగిస్తాం అనమాట. వాకిలి దగ్గర దీపాలు అంటే దేవుని దగ్గర కాదు, దేవుని దగ్గర ఎప్పుడు వెలిగిస్తాము. మార్నింగు ఈవినింగు టూ టైం, సూర్యోదయం అప్పుడు సూర్యాస్తమయం అప్పుడు సూర్యాస్తమయం అప్పుడు పొద్దున సాయంత్రం రెండు పూటల దేవుని దగ్గర ఎలాగో పూజ చేస్తాము. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి స్పెషల్గా దీపాలు అయితే సింహద్వారం దగ్గర వెలిగిస్తాము. ఇక్కడ చూడండి మా ఇంటి పక్కన వాళ్ళు కూడా, మా ఇంటి వెనక అనమాట, పక్కన కాదు మా ఇంటి వెనక పక్కన ఇలా చిన్నగా సందు ఉంటుంది, వాళ్ళు కూడా దీపాలు వెలిగిస్తారు రోజు కూడా. ఇది మా పక్కిల్లు చూడండి. ఇంకా వాళ్ళైతే దీపాలతో పాటుగా లైటింగ్స్ కూడా ఉంటుంది వాళ్ళ ఇంటి దగ్గర అయితే. ఈ కార్తీక మాసం మొత్తం కూడా లైటింగ్స్ అలాగే వేస్తారు వాళ్ళైతే. చిన్న జీరో బల్బ్ చూడండి, మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది వాళ్ళ ఇంటి కూడా చూడడానికి. ఇది ఈరోజు వీడియో అండి. వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి.